బాగా చేస్తున్నారు. ఎంతకంటే ఎవరు చేయరు. చాలా బాగా చేస్తున్నారు. మాకు కాలు కింద పెట్టకుండా ఎంత బాగా ఇంతకంటే చేస్తాను. టైంకి మిల్క్ అందిస్తున్నారు, వాటర్ బాటిల్స్ అందిస్తున్నారు. ఇంతకంటే ఎవరు చేయరు. చాలా బాగా చేస్తున్నారు. మేము అందుకే ఓటేస్తాం.
అమ్మ, నిన్న రోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చారు.
అదే అండి, మాకు తెలియదు, చూసామండి అప్పటికి.
నిన్న రాత్రి వచ్చారమ్మా.
యాభై ఆరు డివిజన్, యాభై ఏడు డివిజన్ స్వయాన సారే వస్తున్నారు కొంచెం.
అంటే మేము అదే అనుకుంటాం, కానీ పర్మనెంట్గా ఇంక ఇలాంటి సమస్యలు రాకుండా చూస్తే బాగుంటుంది.
అవునమ్మా, చేస్తున్నారమ్మా. దాన్ని కూడా సారు ప్రక్షాళన చేస్తూ అందరు అధికారులతోనూ మంత్రులతోనూ అందరితోనూ మాట్లాడుతున్నారు.
అదే దాని
చాలా బాగా చేస్తున్నారు. వద్దన్నా సరే వస్తున్నారు అక్కడ.
అమ్మా thank you అమ్మా, Thank you అమ్మా, thank you అమ్మా.
చాలా వద్దన్నా వస్తున్నారు అక్కడ.
బాబు గారు అలా పని చేపిస్తారు మాతో, మంత్రులు కూడా అధికారుల్ని అందరినీ పంపించేశారు.
ఆయన ఆయన దేవుడు, ఆయన దేవుడు, ఆయనకే మేము ఓటేస్తాం. ఆయన దేవుడు.
Thank you అమ్మా, thank you అమ్మా. మీరు ఎక్కడ ఉంటారు? యాభై ఆరు డివిజన్లోనే ఉంటారు.
ఆ, ఇక్కడే మేడం.
మరి ఈ ఆరు రోజుల నుంచి మీకు అన్ని అందాయా?
బాగుంది, బాగా చేస్తున్నారు. ఆ, అందుతున్నాయి మేడం. టయానికి అన్నము అన్ని ఇస్తున్నారు, ఇచ్చారు మేడం.
మెడిసిన్స్ కూడా ఇచ్చారా? ఎవరు పంపించారు తల్లి?
Chandrababu naidu గారు నిజంగా చాలా thanks madam.
chandrababu naidu గారు. ఆయనే స్వయాన్ని వచ్చారు మీ డివిజన్ కూడా రాత్రి వచ్చారు chandrababu naidu గారు.
చూసాం మేడం, రాత్రి వచ్చారు, చీకట్లో వచ్చారు, ఇక్కడే
ఒక పక్క మంత్రుల్ని పంపిస్తున్నారు, ఒక పక్క అధికారుల్ని అందరిని పంపిస్తున్నారు. అన్ని చేరాయి కదా తల్లి.
అన్ని వచ్చి.
ఇది కూడా క్లీన్ చేసేస్తారు. ఇప్పుడు ఫైర్ ఇంజన్లు వస్తాయి, మీకు అన్ని క్లీన్ చేస్తారు, అన్ని సదుపాయాలు ఇస్తారు.
Thanks
మళ్ళీ మీకు సరుకు కూడా పంపిస్తారు.
okay madam, చాలా
ఇది వాటర్ తగ్గిపోయింది కాబట్టి మీకు మళ్ళీ ఇంటికాడికి సరుకులను బియ్యం కూడా పంపిస్తారు బాబు గారు.
thanks madam, చాలా Thanks చెప్పాను, చెప్పండి మేడం.
ఏం చెప్పమంటారు Chandrababu గారికి? మీకు ఆరు రోజుల నుంచి అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి కదా. ఇంకేమైనా మందులు గింజలు కావాలన్నా కూడా ఇక్కడ సచివాలయంలో ఏర్పాటు చేసాం. టయానికి అన్ని పాలు, భోజనాలు, బిస్కెట్స్ అన్ని పంపించాం కదా. ఇది కూడా క్లీన్ చేసేస్తాము. ఇప్పుడు శానిటేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. వాటర్ తగ్గుతానే శానిటేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. డ్రోన్ల ద్వారా శానిటేషన్ కూడా, అంటే మెడిసిన్స్ కూడా, ఎందుకంటే వాటర్ బాగా చెడిపోయాయి కదా. అన్ని చేరాయా మీకు? ఆ రోజు నుంచి అన్ని చేరాయి కదా. ఇది కూడా క్లీన్ చేపించేస్తారు.
Good morning madam. ఈ ఈ secretary, welfare secretary madam Johnson. Medicine అక్కడ క్యాంప్ పెట్టారు మేడం. అంటే నిన్న వాటర్ ఉందని ప్యాకెట్స్ ఇచ్చారు మేడం. ఇవాళ కొంతమందిని అక్కడ రాగలిగిన వాళ్ళు రమ్మంటున్నాము, లేని వాళ్ళకి కిట్లు తీసుకెళ్ళిస్తున్నాము. అదే తీసుకొస్తున్నాము, లేకపోతే కిట్లు ఇంటికి తీసుకెళ్ళిస్తాం మేడం. ఇవాళ నుంచి ఇటు ఇటు వెళ్తున్నాం మేడం. ఈ బ్లాక్ అయింది, ఈ బ్లాక్ లేదు మేడం, లేదు లేదు. Thank you madam.
మీరు మంచి మనసు చేసుకొని ఇన్ని లోతు నీళ్ళల్లో మా కోసం వచ్చారు. మీరే మాకు కొంచెం
అమ్మా ఇవన్నీ మూడు రోజుల నుంచి అన్ని వచ్చాయా మీకు?
అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
పాలు, పెరుగు, అదేవిధంగా బిస్కెట్లు, మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు.
ఎక్కువ తక్కువగా ఇచ్చేస్తున్నారు
ఎవరు పంపించారు తల్లి?
Chandrababu గారే.
Chandrababu గారు. మరి ఏం చెప్పమంటారు Chandrababu గారికి?
అందరం బాగున్నామని చెప్పండి, కాకపోతే నీళ్ళలో ఇబ్బంది అంతే.
అది కొంచెం రేపు మొన్నటికంతా క్లియర్ చేస్తాం. రేపు మీరు వండుకుంటామంటే సరుకులను సరుకులను కూరగాయలు కూడా పంపిస్తామన్నారు, బియ్యమును సరుకులు పంపిస్తామన్నారు. అదేవిధంగా ముందే ఏమంటే వరదల వల్ల జన ఎఫెక్ట్ కాకుండా ముందే Chandrababu naidu గారు ఈ మందులు కూడా పంపించారు.
ఎఫెక్ట్ అవ్వకుండా.
ఇది భోజనం ముందు వేసుకోవాలి, ఉదయం, నైట్ భోజనం చేశాక రెండో నంబర్ వేసాం కదా, నైట్ మూడు వేసుకోవాలి. మూడు రోజులు వేసుకుంటే విరోచనాలు, జ్వరాలు, దగ్గు, జ్వరం ఏముండదు. ఇంట్లో అందరూ వాడచ్చు. ఇదిగోండి.